ఏంటండి? అదే అతను కూడా వేణుగోపాల్ రెడ్డి, అతను కూడా గన్నులు బయటకు వస్తాయి, బుల్లెట్లు బయటకు వస్తాయని మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళి వస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏ శ్రీలంకలో పోయి అక్కడికి వెళ్ళొచ్చి అక్కడ శుభ్రంగా ఎంజాయ్ చేసేసి ఇక్కడికి వచ్చి ఇలా మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. అతను కూడా అలాగే మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ఎమ్మెల్సీ అరుణ్ కుమార్ కూడా అట్లాగే మాట్లాడుతూ ఉన్నాడు. అరే బడుగు బలహీన వర్గాల్ని చంపేసి డోర్ డెలివరీలు చేసిన వాళ్ళు వీళ్ళు మాట్లాడతారు ఏంటండి? అదే ప్రజలు గమనిస్తున్నారు ఇవన్నీ. పేర్ని నాని మాటల ప్రకారం ఖచ్చితంగా వాళ్ళు చేయాలని చూస్తున్నారు, అది చేయనీయకుండా చేస్తున్నాం. వాళ్ళు అదే పని మీద ఉన్నారు, ప్రజల్ని భయభ్రాంతులను చేయాలి, గొడవలు చేయాలి, చంద్రబాబు గారు లోకేష్ గారు చేసే అభివృద్ధి బయటికి రాకూడదు అనేదే వాళ్ళు చేస్తూ ఉన్నారు. డైవర్షన్ పాలిటిక్స్ వాళ్ళు ఎప్పుడూ ప్లే చేస్తూనే ఉంటారు. దాన్ని పట్టించుకునే పరిస్థితిలో ప్రజలు లేరు. ఈరోజు ఎక్కడో అంటే దీని మీద గొడవ చేయమని నేను ఆ వీడియో కూడా ఇప్పుడు నేను ప్లే చేస్తానండి. ఎంత ఘోరంగా ఉందో మీరు దయచేసి మీడియా వారు అది ప్రైవేట్ వీడియో ఛానల్స్ ఒప్పుకుంటాయా లేదా అనేది కాకుండా ఆ రూల్ని పక్కన పెట్టి ఆ వీడియోని ప్రతి ఛానల్లో డిస్ప్లే చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నానండి. Video please.
నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు?
పోయి మళ్ళీ ఇటు వచ్చారు.
మేము వదిలేసాం, మళ్ళీ యూటర్న్ తీసుకురావటం మళ్ళీ ఇక్కడ హల్చల్ కదా, హల్చల్ చేయడానికే కదా. అంటే ఇక్కడ హల్చల్ చేయాలనా?
దేనికి వచ్చారు? రెచ్చగొట్టాలనే కదా, మీ ఉద్దేశాలు గొడవ అవ్వాలనే కదా.
ఏం పీక్కుంటారు? పీక్కోండి ఉంది. మళ్ళీ అటు వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చింది. మనుషులు రెచ్చగొడతావు కాకపోతే ఏంటి అది? అంతా లేడీస్ జెంట్స్ ఉన్నారు. ఏం పీక్కుంటారని లేడీస్ అడుగుతున్నారు.
చీకట్ల కన్ను కొడితే అయిపోవాలరా, నోరు తెరిచి రప్ప రప్ప ఎన్నిసార్లు అంటారు?
పోయి మళ్ళీ ఇటు వచ్చారు.
మేము వదిలేసాం, మళ్ళీ యూటర్న్ తీసుకురావటం మళ్ళీ ఇక్కడ హల్చల్ కదా, హల్చల్ చేయడానికే కదా. అంటే ఇక్కడ హల్చల్ చేయాలనా?
దేనికి వచ్చారు? రెచ్చగొట్టాలనే కదా, మీ ఉద్దేశాలు గొడవ అవ్వాలనే కదా.
ఏం పీక్కుంటారు? పీక్కోండి ఉంది. మళ్ళీ అటు వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చింది. మనుషులు రెచ్చగొడతావు కాకపోతే ఏంటి అది? అంతా లేడీస్ జెంట్స్ ఉన్నారు. ఏం పీక్కుంటారని లేడీస్ అడుగుతున్నారు.
సరే, ఇప్పుడు గుడివాడలో మన జడ్పీ చైర్పర్సన్ ఇష్యూ, దాని ఏదో స్టేట్ వైడ్ ఇష్యూ మీద బీసీ లేడీ మీద అటాక్ చేశారు తెలుగుదేశం ఎమ్మెల్యే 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 డైరెక్షన్ పై నుంచి లోకేష్ డైరెక్షన్. కొంచెం గట్టిగా స్టేట్ వైడ్ గా అందరితో మాట్లాడించి కొంచెం ఏమైనా చేస్తే బాగుంటుంది. బీసీ లేడీ గౌడ క్యాస్ట్ గా దాన్ని అందరితో లౌడ్ గా కొంచెం టేకప్ చేస్తే బాగుంటుంది. అరే చీక.
ఇప్పుడు ఈ స్టేట్మెంట్స్ చూస్తే అర్థమవుతుందండి పేర్ని నాని కొడుకు ఎందుకు అట్లా తయారయ్యాడు అనేది. పేర్ని నాని కొడుకు, అతని పేరు ఏదో ఉంది, కిట్టునో బిట్టునో ఏదో ఉంది మా తెలీదు. అతను ఎందుకు అట్లాగా ఒక అరాచక శక్తిగా అతను తయారయ్యాడో ఈ పేర్ని నానిని చూస్తే మాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఉంటాయండి, చట్టపర చట్ట ప్రకారం చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం. అయితే ఇక్కడ ఏంటంటే వాళ్ళు కూడా తీసుకో వాళ్ళు ఏంటంటే ఏదో రకంగా సింపతి క్రియేట్ చేసుకోవాలి, ఏదో రకంగా జైలుకి వెళ్ళి వచ్చామని చెప్పాలి అనేది ఒకటి మైండ్లో పెట్టుకున్నారు వాళ్ళు. తెగించేశారు అన్నిటికీ, తెగించి కూర్చున్నారు వాళ్ళు. తెగించి ఏం జరిగితే అది జరిగిందని ఎక్కడ పడితే అక్కడ ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. ఓకే, thank you అండి.